कैसे होता है यार, एक मंथ नहीं, एक 20 दिन में हो जाता है।
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. మిమ్మల్ని అందరినీ నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఒక చిన్న ఈవినింగ్ వ్లాగ్. యాక్చువల్లీ ఏమైందంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంట్లో పనులు ఎక్కడక్కడే వదిలేసాను. పాపకి ఎగ్జామ్స్ ఉండటం వల్ల, తనతో పాటు ఎగ్జామ్స్ సెంటర్కి వెళ్ళటం వల్ల, దానివల్ల నేను కొద్ది హెల్త్ ఒకటి బాగా డిస్టర్బ్ అవ్వడం వల్ల ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే వదిలేసాను. చాలా డల్గా ఉన్నాను. అయినా కూడా తప్పవు కదా, ఇంట్లో పనులు ఎక్కడక్కడ వదిలేస్తే ముందుకు వెళ్ళవు కదా. ఇంట్లోకి ఏం కావాలో అన్నీ చూసుకోవాలి కాబట్టి సో కొద్దిగా అలా రిలాక్స్ అవుతూ ఉండాలి, బట్ ఇంట్లో పనులు కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో నెమ్మదిగా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. రేపటి నుంచి నాకు తెలిసి కంటిన్యూస్గా Blogs వచ్చేస్తాయేమో. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో ఐరన్ బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా సర్దాలన్నమాట. అదొక పని పక్కన పెట్టాను ఫస్ట్. ముందైతే బయటికి వెళ్ళి కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటండి ఆడవాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టిఫిన్లు ఇయ్యే కదా. అది ఉంటే బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన రుబ్బులు ఉంటే, అంటే అట్ల రుబ్బు కానీ ఇడ్లీ రుబ్బు కానీ ఉంటే మనకు వర్క్ చాలా వరకు ఈజీ అయిపోద్ది కదా. మెయిన్ అక్కడ స్ట్రక్ అయిపోయింది నా మెయిన్ వర్క్ ఏంటి అంటే, నా రుబ్బు మిషన్ చిన్న రిపేర్ వచ్చిందనమాట. అది బాగు చేయించాలి. అది పాడయ్యి నెల రోజులు అవుతుంది. నెల రోజులు బట్టి ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు లేవు అంటే నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో. పక్క హెల్త్ బాగోపోయినా సరే ఆ బ్రేక్ఫాస్ట్ మేనేజ్ చేసుకుంటే ఉప్మా అని, లేదంటే ఈ పొంగల్ అని, పెసరపప్పుతో చేస్తారు కదా పొంగల్ అని, లేదా అప్పుడప్పుడు బ్రెడ్ శాండ్విచ్లని, ఇలా ఏదోటి కర్డ్ రైస్, వామ్ రైస్ ఇలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను ఈ నెల రోజులు. సో ఇప్పుడు హెల్త్ కొద్దిగా కంట్రోల్లోకి వచ్చింది కాబట్టి నెమ్మదిగా ఇతని హెల్ప్ తోటి, మా వారి హెల్ప్ తోటి ఇది చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇది రిపేర్ చేయడానికి షాప్కి తీసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి స్టార్ట్ చేశానండి ఈవినింగ్ వ్లాగ్. మన ఆడవాళ్ళకి ఏంటంటే అప్పుడప్పుడు కాదు, చాలా వరకు ఈ పీరియడ్స్ టైంలో కానీ, లేదంటే ఏదైనా ఎక్కువ బయట ఏదైనా పనుల మీద బయట తిరిగినప్పుడు కొద్దిగా డల్ అయిపోద్ది బాడీ అంతా, మైండ్ కానీ, లేదంటే ఒళ్ళు అలసటలాగా కానీ వచ్చేస్తుంది కదా. ఆ టైంలోని ఏం చేస్తున్నామో ఏంటి అన్ని పనులన్నీ కూడా స్ట్రక్ అయిపోతాయి అనమాట. అవి తిరిగి మళ్ళీ మనమే చేసుకోవాలి. ఇది ఒక పెద్ద టాస్క్ ఒక రకంగా చెప్పాలంటే. సో ఫస్ట్ అయితే ఒక చోటకి తీసుకెళ్ళాం రిపేర్కి, అక్కడ అవ్వదనేసారు. ఇది వచ్చేసి వైజాగ్ సంపత్ వినాయక టెంపుల్ దగ్గర గోటి సన్స్ ఉంది కదా, అక్కడ ఓకే అయిపోద్ది అన్నారు, ఒక రోజులోనే అయిపోద్ది అన్నారు లక్కీగా. సో ఇచ్చేసాను, అమ్మయ్య దేవుడా పోనీ అవుతుంది అన్నారులే. ఏం లేదు, మధ్యలో ప్లాస్టిక్ రోల్లా ఉన్నది కదా, అది బయటకు వచ్చేస్తుంది.
దీంట్లోంచి, ఆ రుబ్బు దీంట్లోంచి బయటకు వచ్చేస్తుంది. అదైతే ఫస్ట్ అప్ చెప్పాను. ఇంకా తర్వాత ఆయిల్స్ అయిపోయాయండి. ఆయిల్స్ అంటే ఈ రిఫైండ్ ఆయిల్ కాదు. నేను ఇంట్లో ఈ మధ్య పల్లీల నూనె, నువ్వుల నూనె ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలు బట్టి వాడుతున్నాను. పల్లీల నూనె కూడా వాడుతున్నాను ఈ మధ్య. సో రెండు మిక్స్డ్ చేస్తున్నాను అనమాట కర్రీస్ అవి వండడానికి. ఆ రెసిపీస్ అన్నీ వస్తాయి. సో ఫస్ట్ అయితే నూనె ఇక్కడ తీసుకుంటే ఇక్కడ బాగుంది, ఒకసారి తీసుకున్నాను. ఇది ఎక్కడంటే రామా టాకీస్ దగ్గర. సో అక్కడ ముందైతే కొన్ని సామాన్లు, పప్పులు, కొద్ది కొద్దిగా రేషన్ సామాన్లు అన్నీ తీసుకున్నాను. అలాగే మా ఇంట్లోని కొన్ని సామాన్లు అన్నీ కూడా ఒకచోటే దొరకవు, రకరకాలుగా దొరుకుతాయి అన్నమాట. సో ఇంకొన్ని సామాన్లు తీసుకోవడానికి మోర్కి వచ్చాను. ఇక్కడ ఓన్లీ యాక్చువల్లీ బీర్ షాంపూ అట హెడ్కి, మా వారి తలకి, నాకు కాదు. నేను నార్మల్గా నేను ఏదో ఒకటి వాడేస్తాను. సో మా వారి హెడ్ కోసం బీర్ షాంపూ కోసం వస్తే ఈ బీర్ షాంపూ ఇక్కడ లేదు. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ కొన్ని దొరికే సామాన్లు ఉంటాయి కదా, కొన్ని ఇంట్లో లూజు ఇడ్లీ నూక, శనగపిండి, ఇవన్నీ ఇక్కడ బాగుంటాయి మోర్లో తీసుకున్నాను. అలాగే మంచి టవల్ ఒకటి తీసుకున్నానండి. 200 రూపీస్ పడింది టవల్. సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంది, అంటే మైక్రోఫైబర్ క్లాత్లా ఉంది. సో అదొకటి తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంక చెప్పాను కదా ఇంకా రుబ్బు లేదు అనేసి, పిల్లలకి ఏదో రైస్ తినేస్తారు, బట్ నాకు మాత్రం కొద్దిగా ఎక్కువగా టిఫిన్స్ ఎక్కువ తింటానండి నేను. టిఫిన్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ ఉంటాను. సో చాలా రోజులు బట్టి ఏం టిఫిన్ తినట్లేదు అనేసి ఇంట్లో వండుకోలేనిది ఏదైనా తింటాను. బయటన ఏవైనా యాక్చువల్లీ బయటన సరిగ్గా తినను, బట్ ఒకవేళ తిన్నా కూడా నేను రెగ్యులర్గా ఇంట్లో వండలేనిది, అసలు ఎప్పుడు ఇంట్లో ఎప్పుడో రేరుగా తప్పితే రెగ్యులర్గా వండలేనివి ఏవైనా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. ఇది వైజాగ్లోని మనకి ఎక్కడంటే ఉంటుంది, అదే సిరిపురం నుంచి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోడ్లోని వెంకటాద్రి వంటిల్లు అని ఉంటుంది. ఈ వెంకటాద్రి వంటిల్లుకి రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా వచ్చారు. ఇక్కడ టిఫిన్ అంత బాగుంటుంది అనమాట, బాగా ఫేమస్. సింపుల్గా ఉంటుంది, నార్మల్ ఒక చిన్న హోటల్లా ఉంటుంది, బట్ టిఫిన్ మాత్రం అదిరిపోద్ది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే స్పాంజ్ దోశ, సూపర్గా ఉంటుంది స్పాంజ్ దోశ. కానీ బట్ నేను స్పాంజ్ దోశ తీసుకోలేదు, ఎందుకంటే ఇంట్లో ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటాను పిండి, పులిసిపోయిన పిండితోటి. సో ఇక్కడ చెన్నా భటూరియా తీసుకున్నాను. నాకు కొద్దిగా పూరీలు అంటే ఇష్టం, బట్ పూరీ కూడా రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేదే కదా, సో ఇంట్లో నేనైనా చేసేస్తాను. సో చెన్నా భటూరియా తిందాము అనేసి తిన్నాను అనమాట. ఇదొకటి తీసుకున్నాను. ఇంకా నాకు అక్కడ తీసుకున్నాను కానీ ఎందుకు తీసుకున్నానా అనిపించింది, ఎందుకంటే ఆయిల్ ఆయిల్గా ఉన్నది. సో ఆయిల్ అది స్క్వీజ్ చేసేసి తినేసానులేండి.
ఒక్కొక్కసారండి మన ఆడవాళ్ళ పరిస్థితి ఎలా అయిపోద్దంటే అడతక్కర్లో పోక చక్కడ ఏదో అంటారు కదా, సామెత ఏదో వస్తుంది కదా, అలాగా అటుకి ఇటుకి మధ్యలోని ఒక పక్క వదిలేయలేము, అలాగని పట్టుకొను లేము అనమాట. పరిస్థితులు ముఖ్యంగా ఇంటి పనులు, ఇంటి బాధ్యతలు మటుకి చాలా చాలా డిఫరెంట్గా మారిపోతూ ఉంటాయి. ఓ పక్క హెల్త్ సహకరించదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే రిపేర్లు, ఇంట్లో రిపేర్లు అనమాట. మనకి ఏదైతే ఇంట్లో ఇంపార్టెంటో అయ్యే రిపేర్ వస్తాయి. మిక్సీ అనో, లేదా రుబ్బు మిషన్లనో, లేదా గ్యాస్ స్టవ్లనో ఇయ్యే రిపేర్ వస్తాయి, లేదా వాటర్ పైపులనో ఇలా అనమాట. ఇంకా ఇంకా అలాంటి టైంలోని మనం ఏం చేయాలంటే అన్నిటినీ వదిలేసి ఆరామ్సే ముందు ఫ్రెష్గా రెడీ అయిపోవాలండి. ఫ్రెష్గా రెడీ అయ్యి అన్నీ తగ్గించేసుకొని, ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ తగ్గించేసుకొని ఫ్రెష్గా రెడీ అయ్యి మంచి చీర కట్టుకొని ఒక్కొక్క పని స్టార్ట్ చేస్తూ, ఇది ఎవరైనా పక్కన ఉంటే హెల్ప్ తీసుకోవచ్చు, పక్కన లేకపోయినా పర్లేదు, మనం సింగిల్గానైనా హ్యాండిల్ చేసేయచ్చు. ప్లాన్ చేసుకొని ప్లాన్డ్గా వెళ్ళిపోతే చక్కగా అన్ని పనులు అయిపోతాయి. సో ఇక్కడ నేనేం చేశానంటే బయట శుభ్రంగా టిఫిన్ తినేసాను, పిల్లలకి ఇంట్లో రైస్ వండేసాను, ఆమ్లెట్లు ఉన్నాయి, కూరలు అవి వండేస్తున్నాను. టిఫిన్ లేవన్న బాధ అంతే. మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు నైట్ టిఫిన్లు అవసరం లేదు, ఏదున్నా సరే ఏది పెట్టినా సరే తినేస్తారు. సో వాళ్ళకి తినేసారు, వాళ్ళు పెట్టేసుకుని నా వరకు నేను బయట తిన్నాను. నెమ్మదిగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని నెమ్మదిగా ఆరాంసే కంగారు పడకుండా చేసుకుంటానంటే అన్ని పనులు కూడా అవుతాయి అన్నమాట. సో అలాగే మెయిన్ హెల్త్ విషయంలో మాత్రం ఎక్కడ నేను తీసుకోను, చిల్ అవ్వడానికి ట్రై చేస్తాను. చిల్ హెల్త్ విషయం హెల్త్ని గుర్తుపెట్టుకుంటూనే కొద్దిగా ఎంటర్టైన్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పనులన్నీ అయిపోతాయి. అంటే నా మెంటాలిటీ అదనమాట. సో అందులో భాగంగానే అక్కడ బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్లాసు వాటర్ మెలన్ జ్యూస్ తాగాను. ఇవన్నీ కూడా చాలా ఎర్లీగా చేసేసాను. చాలా ఎర్లీగా అంటే ఎర్లీగా చేసేయడం వల్ల మనకు అరుగుదల సిస్టమ్ బాగుంటుంది, తిన్నది అరుగుద్ది, మంచిగా నిద్ర పడుతుంది, కడుపు నిండా ఫుల్ఫిల్గా తిన్నామన్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే వాటర్ మెలన్ తిన్నాం కదా, దాని తొక్కలు ఉంటాయి కదా, వాటితోటి అవి ఆవులకి పెట్టడానికి అని వచ్చాం. ఇక్కడ మీకు బాగా కనిపిస్తుందో లేదో, సో ఇలాగా ఆ తొక్కలు అవి తినిపించడానికి వచ్చాము. ఇక్కడ ఆవుల దగ్గరకు వచ్చి ఎంతో కొంత టైం స్పెండ్ చేసినా కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఇంకా తినేసిన 1 అవర్ తర్వాత కొద్దిగా ఇంట్లో పనులు, అలాగే కొన్ని కొన్ని బయట పనులు, పర్సనల్ పనులు ఉంటాయి కదా, కొన్ని వీడియోలో మనం చూపించడం, ఆ పనులన్నీ కూడా కొన్ని పూర్తి చేసుకున్నానండి. చేసుకొని వచ్చి ఇలాగ వాకింగ్కి వచ్చాను. బీచ్ రోడ్కి వాకింగ్కి వస్తే అక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టారు. ఈ ఎగ్జిబిషన్ నార్మల్గా ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటారు, కానీ ఈసారి ఎగ్జిబిషన్లో చాలా డిఫరెంట్గా ఉన్నాయి సామాన్లు. సామాన్లు అంటే ఏం కాదండి, ఇవే కుండలు అన్నమాట, మట్టి కుండలు, అదే పూల మొక్కలు ఉంటాయి కదా, అవి చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బాతుల్లోని ఇవి ఏంటండి అని అడిగాను. అంటే ఇవన్నీ పూల మొక్కలు వేసుకునే పూల కుండీలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనేసి అన్నారు. సో అలాగే అక్కడ ఇదేంటి బెల్లంతో చేసిన హల్వా, అదేమంటారు మాడుగుల హల్వా అమ్మారు, అది కొద్దిగా తీసుకున్నాము. ఇంకా అలాగే అక్కడ ఇది పెట్టారండి, బొంగు చికెన్ వెదురు, అంటే మనకి ఈ అరకులో అమ్ముతారు కదా బొంగు చికెను, అది పెట్టారు. ఎవరైనా వైజాగ్ విశ్వప్రియాలోని ఈ ఎగ్జిబిషన్ పెట్టారు, కావాలంటే వెళ్ళి చూడండి. బట్ మేము అక్కడ తినలేదండి, ఎందుకంటే ఏమో తినబుద్ధి వేయలేదు. బట్ ఎవరైనా వైజాగ్లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే చాలా డిఫరెంట్గా ఉంది ఎగ్జిబిషన్ మాత్రం, ఒకసారి విజిట్ చేయండి. అంటే బీచ్కి వెళ్ళినప్పుడు సరదాగా అలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనమాట ఇలాంటివి చూస్తుంటే. సో ఇలా ఒక పూట నా ఈవినింగ్ వ్లాగ్ ఇలా నెమ్మదిగా స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇది అంత యూజ్ అయ్యే వ్లాగ్ కాకపోయినా కూడా అలా వీడియో షూట్ చేసుకుని స్టార్ట్ చేశాను. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి.